Megastar Chiranjeevi cine జీవితంలో ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మాస్ ప్రేక్షకులు ఎగబడితే వసూళ్లు ఎలా ఉంటాయో చూపించిన హీరో చిరంజీవి. చిరంజీవితో ఎంతో మంది హీరోయిన్లు, దర్శకులు పనిచేశారు. చిరంజీవి sridevi కాంబినేషన్ అంటే ముందుగా ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చే చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ మూవీ కాకుండా మరికొన్ని చిత్రాల్లో sridevi chiranjeevi కలిసి నటించారు. చిరంజీవి sridevi కాంబినేషన్ లో మొదలైన ఒక చిత్రం ప్రారంభ దశలోనే ఆగిపోయింది. ఆ చిత్రానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ చిత్రానికి సంబంధించిన విశేషాలన్నీ అప్పటి స్టార్ డైరెక్టర్ కోదండ రామిరెడ్డి ఓ ఇంటర్వ్యూలో వివరించారు. ఎందుకంటే ఆ చిత్రం ప్రారంభమైంది ఆయన దర్శకత్వంలోనే. చిరంజీవి హీరోగా, sridevi హీరోయిన్ గా కోదండ రామిరెడ్డి ఒక చిత్రాన్ని ప్రారంభించారు. విశేషం ఏంటంటే ఆ చిత్రానికి నిర్మాత sridevi. sridevi ఎంతో ఇష్టపడి తనకి చిరంజీవికి అయితే ఈ మూవీ బాగుంటుంది అని సొంతంగా నిర్మించేందుకు రెడీ అయ్యింది. చిరంజీవితో అనేక సూపర్ హిట్స్ తెరకెక్కించిన కోదండ రామిరెడ్డిని దర్శకుడిగా పెట్టుకుంది sridevi. షూటింగ్ ప్రారంభం అయ్యింది. వజ్రాల వేట అనే టైటిల్ అనుకున్నారు. అడ్వెంచర్ యాక్షన్ చిత్రం అది. రెండు పాటలు, కొన్ని సన్నివేశాల షూటింగ్ పూర్తయింది. అప్పుడు కోదండ రామిరెడ్డికి ఏదో తేడా కొట్టినట్లు అనిపించింది. శ్రీదేవిని పిలిచి, అమ్మా ఈ కథ నీకు చిరంజీవికి సెట్ అయ్యే కథ కాదు, మీ ఇద్దరి కాంబినేషన్ లో నేను అనుకున్నట్లు సినిమా రావడం లేదు అని చెప్పారట. దీంతో sridevi అయితే కొన్ని రోజులు బ్రేక్ తీసుకుందాం సార్ అని చెప్పిందట. అలా ఆగిపోయిన ఆ మూవీ తిరిగి ప్రారంభం కాలేదు. కోదండరామిరెడ్డి sridevi కాంబినేషన్ లో ఆ తరువాత ఒక్క చిత్రం కూడా రాలేదు. అంతకు ముందు కూడా కోదండరామిరెడ్డి దర్శకత్వంలో sridevi నటించలేదు. శ్రీదేవితో సినిమా చేయలేకపోయినందుకు ఇప్పటికీ బాధపడుతూ ఉంటానని కోదండరామిరెడ్డి తెలిపారు. ఆ తరువాత తన సినిమా చేయమని sridevi ఎంతో బతిమలాడుకుంది. తెలుగులో సూపర్ హిట్ అయిన చిత్రాలన్నీ తన బాలీవుడ్ లో రీమేక్ చేయాలని రిక్వెస్ట్ చేసింది. కనీసం 30 మంది నిర్మాతల్ని అడ్వాన్స్ ఇచ్చి నా దగ్గరకు పంపింది. కానీ శ్రీదేవితో సినిమా చేయడం కుదరలేదు అని కోదండరామిరెడ్డి తెలిపారు.